Hello gardeners, welcome back to my channel Latha way of life. ఇదేంటో తెలుసా? ఇదేంటంటే దోశపిండి అండి. కామన్గా ఇంట్లో చేసుకుంటాం కదా దోశపిండి, ఇడ్లీ పిండి. చిన్న పని లేకుండా, ఒక్క రూపాయి ఖర్చు లేకుండా, ఎక్స్ట్రా యాక్టివిటీ కాకుండా బెస్ట్ ఫర్టిలైజర్ అండి ఇది. నేను ఇది మిల్లెట్స్తో ప్రిపేర్ చేసిన దోశపిండి. బియ్యం వాడలేదు నేను దీంట్లో. బియ్యంతో వాడిందైనా ఈజీగా వాడుకోవచ్చు. సో కాస్త మిగిలిపోయింది. గార్డెనింగ్ చేసే వాళ్ళు ఏదైనా మిగిలిపోతే వదిలేస్తామా? ఛాన్సే లేదు. ఆ మిగిలిపోయిన దోశపిండిని ఈ బకెట్ వాటర్లో కలిపి చక్కగా మొక్కలకు స్ప్రే చేసుకోవచ్చు. మనం డైరెక్ట్ మొక్కలకు ఇచ్చుకోవచ్చు. దీనిలో ఉండే లాక్టిక్ యాసిడ్ బ్యాక్టీరియా రూట్ సిస్టమ్కి చాలా యూస్ అవుతుంది. మొక్కలు ఫ్రెష్ అవుతాయి. ఎండాకాలంలో పూత అనేది చాలా ఎక్కువగా వస్తుంది. చూసారు కదా ఈ కరివేపాకు చెట్టు ఎంత హెల్తీగా చక్కగా పెరుగుతుందో ఈ ఎండల్లో కూడా. సో మనం ఇచ్చే ఫర్టిలైజర్.